ఈ నెల 16వ తేదీన తాండూరు పట్టణంలో జరిగే జిల్లా సిపిఐ పార్టీ మహాసభను విజయవంతం చేయాలని ఆ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి విజయలక్ష్మి పండిత్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల 16వ తేదీన పట్టణంలోని సమద్ ఫంక్షన్ హాల్లో సిపిఐ పార్టీ జిల్లా మహాసభలను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు, జాతీయ కార్యవర్గ సభ్యురాలు పద్మ హాజరవుతున్నట్లుగా తెలిపారు. సిపిఐ పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఇట్టి మహాసభలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తాండూరు పట్టణ కార్యదర్శి మునీర్ అహ్మద్, రైతు సంఘం జిల్లా కార్యదర్శి సురేష్ తదితరులు ఉన్నారు.
इस महीने की 16 अगस्त को सीपीआई डिस्ट्रिक्ट कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया जा रहा है। समद फंक्शन हॉल में ठीक 11 बजे प्रोग्राम का आगाज़ होगा। इसमें मेहमान खुसूसी के हैसियत से पूनमनेनी सांबा शिवराव रुकन असम्बली तशरीफ़ ला रहे हैं। तमाम कार्यकर्ता से गुजारिश है कि इस जलसे को ज़्यादा से ज़्यादा कामयाब बनाएं।
సిపిఐ మహాసభలు తాండూరులోని సమత్ ఫంక్షన్ హాల్లో ఇదే నెల 16వ తేదీన ఉదయం 10 గంటల నుండి ప్రారంభమవుతాయి. ఈ మహాసభలకు మన రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు ఎమ్మెల్యే గారు హాజరవుతారు. అదే ముఖ్య అతిథిగా హాజరవుతారు. అదేవిధంగా పస్య పద్మ గారు జాతీయ కార్యవర్గ సభ్యురాలు, ఆమె కూడా ఈ మహాసభలకు విచ్చేస్తున్నారు. ఈటీ నరసింహ గారు కూడా వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈ తాండూరు ప్రాంతంలో కానీ వికారాబాద్ సమస్యల మీద, అన్ని ప్రాంతాల సమస్యల మీద సిపిఐ పార్టీ ముందటి నుండి కూడా పోరాటం చేస్తుంది. కార్మికుల కోసం, పేద ప్రజల కోసం, విద్యార్థుల కోసం, ప్రతి ఒక్కరికి కూడా ఏ సమస్య ఉన్నా కూడా పార్టీ పరంగా ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ కూడా తెలుసు, ఈ మన సమస్య మీద మొన్న కూడా మన ప్రాంత సమస్య మీద అసెంబ్లీలో కూడా మన ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది, మా పార్టీ ఎమ్మెల్యే గారు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.